దండకారణ్యవాసాయ ఖండితామరశత్రువే ముద్రరాజాయ భక్తాయ ముక్తిదాయాస్తు మంగళం. సాదరం సవరీధత్త ఫలమూల అభిలాషినే సౌలభ్య పరిపూర్ణాయ సత్వోద్రిక్తాయ మంగళం. దండకారణ్యములో నివసించిన వాడును, దేవ విరోధులకు రాక్షసును చంపిన వాడును, భక్తులకు జటాయువునకు మోక్షమిచ్చిన వాడును, ఆదరపూర్వకంగా సవరించిన ఫలమూలాదులంగా అభిలాష గలవాడును, భక్త సులభుడును, అందటను నిండినవాడును, సత్వగుణ ప్రధానకు రామునికి శుభం. హనుమత్సమావేతాయ హరీశాభీష్టదాయినే వాలి ప్రబోధనాయాస్తు మహాధీరాయ మంగళం. శ్రీమతే రఘువీరాయ సేతుల్లంఘ సింధవే చితరాక్షసరాజాయ రణధీరాయ మంగళం. ఆంజనేయునితో కలుసుకున్నవాడును, కోతులు రాజైన సుగ్రీవుని ఇష్టమును సమకూర్చిన వాడును, వాలిని మధించిన వాడును, మహాధీరుడు శ్రీమంతుడును, సేతు మార్గమున సముద్రమున దాటిన వాడును, రామును చంప రాముని చంపినవాడును, రణరంగమున ధైర్యం గలవాడును, శ్రీమంతుడగు రామునకు శుభం. ఆసాద్య నగరీం దివ్య అభిషిక్తాయ సీతయ రాజాధిరాజాయ రామభద్రాయ మంగళం. విభీషణ కృతే ప్రీత్వా విశ్వాభీష్ట ప్రదాయనే జానకీ ప్రాణనాథాయ సదా రామాయ మంగళం. దివ్యమైన అయోధ్యలో ప్రవేశించి సీతతో పట్టాభిషిక్తుడు వాడు అగువాడు, రాజాదిరాజులకు రాజును ప్రీతిపూర్వకంగా విభీషణుడు ఇష్టములను ఇచ్చినవాడు, జానకి ప్రాణనాథుడు రామునకు శుభం. స్వస్తి. జయ శ్రీరామ్.